మీ ఇంట్లో కరెంటు బిల్ తగ్గించాలంటే ఈ సింపుల్ మెథడ్స్ ఫాలో అవ్వండి. ఎలక్ట్రిక్ బిల్ ఎక్కువగా అనిపిస్తుందా? మీకు చాలా భారంగా ఫీల్ అవుతున్నారా? అయితే నేను చెప్పే ఈ సింపుల్ మెథడ్స్ ఫాలో అవ్వండి, మీ ఎలక్ట్రిక్ బిల్ అనేది తక్కువ అవుతుంది. కొంతమంది ఏమీ వాడకపోయినా తక్కువ వాడినా కరెంటు బిల్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో చివరి వరకు చూడండి. మొదటిది, అన్ప్లగ్ అన్యూజ్డ్ డివైసెస్. ఉపయోగంలో లేని TV, charging wires, mixie, fan ఇవన్నీ ఆఫ్ చేయండి, ప్లగ్ తీసేయండి. లేకపోతే పవర్ అనేది వృధా అవుతుంది. ప్లగ్ ఆఫ్ చేస్తే 5 to 10% bill అనేది తగ్గుతుంది. రెండోది, ఎల్ఈడి బల్బ్స్ వాడండి. పాత ట్యూబ్లైట్స్, సిఎఫ్ఎల్కు బదులు ఎల్ఈడి బల్బ్స్ వాడితే 80% కరెంటు బిల్ అనేది తగ్గించవచ్చు. మూడోది, ఎనర్జీ ఎఫిషియంట్ అప్లయన్స్ వాడండి. 5 star rated fridge, washing machine, AC ఇవి వాడితే కరెంట్ బిల్ అనేది చాలా తగ్గుతుంది. నాలుగోది, ఏసీ టెంపరేచర్ అనేది 24 నుండి 26 మధ్యలో పెట్టండి. ఏసీ టెంపరేచర్ అనేది 24 నుండి 26 మధ్యలో పెడితే 20 to 30% current అనేది సేవ్ అవుతుంది. ఐదోది, రెగ్యులర్ మెయింటెనెన్స్ అనేది చేయించండి. ఏసీ ఫిల్టర్సు, ఫ్రిడ్జ్ యొక్క కూలింగ్ కాయిల్స్ ఇవన్నీ క్లీన్ చేస్తే పనితీరు అనేది మెరుగవుతుంది, కరెంట్ అనేది సేవ్ అవుతుంది. చిన్న చిన్న మార్పులు పెద్ద సేవింగ్. ఈ టిప్స్ పాటిస్తే మీ ఎలక్ట్రిక్ బిల్ అనేది తప్పకుండా తగ్గుతుంది. ఇంకేదైనా పాయింట్ మిస్ అయితే కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయండి, ఈ వీడియోని తప్పకుండా ప్రతి వ్యక్తి షేర్ చేయండి.